ఏమే ఏమేమే నీ ఉన్మత్త అర్థహాసము ఎంత మరువైచ్చరించిన మరపున పురాక హృదయ విజయాయమానములైన నీ పరిహాసారాములే నా కన్నపటములు బయ్యలు చేయుస్తున్నవే క్షీరా వారాశ జుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య ధౌరేయుండనై నిజ భుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సూరవరణ్యులకు పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త సశాస్త్ర విద్యాపారీణుండైన రాజయునికి మిత్రుండనై మానసనుడనై మనుగడ సాగించు నన్ను చూచి పరిచారిక పరివృత పగులబడిన ఉంటాయా అహో ತನ್ನ ಪದುಲತ ತುಲ್ಯುಡರೂ ನನ್ನ ಬಾಬಗ ಸಂಭಾವಿಂಪಕ ಸಮ್ಮಾನಿಂಪಕ ಗೃಹಿಣೀ ಧರ್ಮ ಪರಿತ್ಯಕ್ತೈ ಲಜ್ಜಾ ವಿಮುಕ್ತಯ ಪಂಥಕ್ಕೆ ಕೆತ್ತ ಎದುತ ಎಲಗೇಲಿ